నమస్తే, ఇవాళ వార్తలకు స్వాగతం. వనపర్తి జిల్లాలో యూరియా కోసం బారులు తీరిన రైతులు. అమరచింత మండలం కేంద్రంలో యూరియా కోసం రైతులు పడిగాపులు. ఆగ్రో రైతు సేవా కేంద్రాలు, సహకార సంఘాల్లో యూరియా తగినంత అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నట్లు ఓ పక్క అధికారులు చెబుతున్నా యూరియా కోసం మాత్రం బారులు తీరుతున్న రైతులు.
మమ్మల్ని మేము పడతాం.
మీరు చేసే పనికి యూరియా తెప్పియకుండా అవుతున్నట్టు డైలీగా.
నాది అమరచింత మండలం. ఇక్కడనే మాకు యూరియా దాదాపు అంటే వారం 15 దినాలు అవుతుంది. ఇక్కడ లైన్లో నిలబడుతున్నాము, యూరియా వచ్చి లేదని చెప్తున్నారు. మేము వెళ్ళిపోతున్నాము, యూరియా రావడం లేదు, ఏం లేదు. ముఖ్యమంత్రి యూరియా ఎక్కువ ఉంది అంటున్నాడు, వీళ్ళు వ్యవసాయ అధికారులు అంటున్నారు, వీళ్ళు అల్లా అంటున్నారు. కానీ యూరియాకి ఒక 5 ఎకరాల బస్తాది పాస్బుక్ తీసుకోకపోతే కానీ ఓ రెండే సంచులు ఇస్తామంటే ఏ విధంగా అయితే పంట పండించుకుంటున్నాం మేము. ఇది లైన్ నిలబడి నిలబడి యాస్టకు వస్తుంది. ఈ ఏరియా ఇస్తలేరు. ఓన్లీ మళ్ళీ రైతు ఆగ్రోకు మాత్రమే ఇచ్చిండ్రు, వేరే ఫర్టిలైజర్ షాప్లకి ఇవ్వడం లేదు. ఒక్క అగ్రోకి ఇస్తేనే ఇంతమంది నిలబడుతుంటే అన్ని ఫర్టిలైజర్ షాపులలో పోతే ఏడా దొరుకుతలేదు అని వాళ్ళని అడిగితేనేమో మీరు అగ్రోకు వాళ్ళకే ఇచ్చినాము డీలర్షిప్, వాళ్ళతోటే తీసుకురాపోండి. మా బయట మనకి పోతే 350 రూపాయలకి బ్లాక్లో అమ్ముతున్నారు.
అమరచింత గ్రామం, ఆత్మకూరు, అమరచింత మండలం. కాబట్టి రైతులకు వచ్చే యూరియా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ప్రతి సంవత్సరం కానీ, ప్రతి వచ్చిన కాంగ్రెస్ నుంచి కానీ వచ్చే యూరియా కానీ, ఫర్టిలైజర్ కానీ, విత్తనాలు కానీ, రైతులకు వచ్చే ఏది కానీ చాలా ఇబ్బందులు అవుతున్నాయి. దయచేసి రైతులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనవి. కాబట్టి ఏమంటున్నా అంటే ప్రతి రైతుకు వచ్చేసి ఫర్టిలైజర్ కానివ్వండి, అందరికీ సమకూర్యంగా కావాలని చెప్పేసి, ఇంకోటి బయట అమ్మే యూరియా కానీ ఫర్టిలైజర్ కానివ్వండి బ్లాక్లలో కానీ చాలా రేట్ అమ్ముతున్నారు. రైతులకు ఏవి కరెక్ట్గా అందడం లేదు. దయచేసి గుర్తుపెట్టుకొని ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాము. అదేవిధంగా ఆగ్రో రైతు ఒక్కటే మాత్రమే రేట్ ఇస్తున్నారు. అదే ఆధార్ కార్డు, ఏది పాస్బుక్ జిరాక్స్ ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. దేని గురించి ఈ ఇబ్బంది? కేంద్రం ఏమో ఇస్తుందని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మాత్రం ఇవ్వటం లేదు. ఈ ఆగ్రో కంపెనీ ఒక్కటే ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? రైతులకు ఎందుకు సహకరించడం లేదు అని చెప్పేసి.